అడ్వకేట్ రమ్య గారు మాటలతో నేను ఏకీభవిస్తున్నాను. మీరు కూడా ఏకీభవిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వీళ్ళ పేర్లు చెప్పొచ్చా చెప్పకూడదంటే డౌటే లేదు, చెప్పొచ్చు. ఎవరంటే వీళ్ళు మేజర్స్, పనికి మాలిన స్టూడెంట్స్, పనికి మాలిన మనస్తత్వం ఉన్న విచ్చలవిడితనంతో పెరుగుతున్న పిల్లలు. ఎంత విచ్చలవిడితనం అంటే చాలా వీడియోస్లో చెప్తూనే ఉంటానండి, లిమిట్స్ దాటి ఎప్పుడన్నా కానీ లవ్ వేరు, విచ్చలవిడితనం వేరు. విచ్చలవిడిగా సెక్సువల్గా బిఫోర్ మ్యారేజే ఎంజాయ్ చేద్దాము అనుకుంటే దాని పర్యవసానాలు ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకు ఈ కేసు ఒక ఎగ్జాంపుల్. దయచేసి ఆడపిల్లలు వంద సార్లు ఆలోచించుకోండి. ఈరోజు ఇంత ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఒక ఆడపిల్ల విచ్చలవిడితనం. ఒక హోటల్స్కి వెళ్ళిపోయి వాళ్ళు సెక్సువల్గా పార్టిసిపేట్ చేసి ఆ వీడియోలు తీసుకునేదాకా ఛాన్స్ ఇచ్చింది ఎవరు? అమ్మాయి. నిజంగా అమ్మాయి చెంపలు పగల కొట్టాలి వాళ్ళ తల్లిదండ్రులు, లేదా వాళ్ళ తల్లిదండ్రులు కొట్టాలి. ఏం చేస్తుంది పిల్ల? లవర్స్.